Hi viewers, welcome to my channel M Sailaja. ఈరోజు నేను ఈ చెట్టు చూపిస్తున్నా కదా, అంత చికా చికాకు ఉంది అనుకుంటున్నారు కదా, ఇది చెరుకు చెట్టు అండి. ఈ చెరుకు చెట్టు కుండీలోనే పెరిగింది నాకు. చూసిండ్రా, ఒక ఫైవ్ సిక్స్ చెరుకు గడలు అయినాయి. మేలో బాగా ఎండలు ఉన్నాయి కదా, అప్పుడు కొన్ని ఎండిపోయినాయి. నేనేం కట్ చేయలే, ఉండనీలేండి, ఇక మొత్తం అయిపోయిన తర్వాత చెరుకు గడలు తీసుకుందామని. ఈ చెరుకు గడ మామూలు చెరుకు గడ కాదండి, దీనికి ఒక స్పెషల్ స్టోరీ ఉంది. మా ఇంట్లో మణిదీప వర్ణన చేసినప్పుడు అయ్యగారు అమ్మవారి చేతిలో పెట్టిన చెరుకు గడ, అది కొద్దిగా మేము నోట్లో ప్రసాదం లెక్క వేసుకొని మిగతా అది నేను కుండీలో పెట్టినా అండి. కుండీలో పెట్టినందుకు నాకు ఇట్లా చెరుకు గడలు వచ్చినాయండి. నాకు చాలా హ్యాపీ. అమ్మవారి చేతిలో చెరుకు గడ నేను క్యాజువల్గా పెట్టిన, అసలు వస్తుందా రాదా అని గణపుల దగ్గర కట్ చేసి రెండు మూడు సార్లు దాన్ని కోతులు కూడా తీసినాయి, తీసినా కూడా చెరుకు గడ వచ్చింది. చూడండి అమ్మవారి చేతిలో, అగో చూసిండ్రుగా అమ్మవారి చేతిలో చెరుకు గడ ఇదేనండి. నేను కట్ చేసి పెట్టిన ఇంత పెద్ద వృక్షం అయిపోయింది చూడండి.